హైదరాబాద్లో బిఆర్ఎస్ పార్టీకి ఓటు వేసిన పేదవాళ్ళ మీద పగబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి వాళ్ళ వెంట పడుతున్నాడు రేవంత్ రెడ్డికి నిజాయితీ ఉంటే వాళ్ళ అన్న తిరుపతి రెడ్డికి ఒక న్యాయం పేదవాళ్ళకి ఒక న్యాయం ఉంటుందా దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉంది ఆయన ఇల్లు ముట్టుకోవాలి అంటే చుట్టూ పోలీసులు హైదరాబాద్లో ఉండే గరి ఎవరైతే డ్రైవర్లు కావచ్చు వాళ్ళ మీద పగబట్టి ఇలా వాళ్ళు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి ఆలోచన చేయండి ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది మరి గల్లీ గల్లీలలో గరిబోళ్ళు ఉండే గల్లీలలో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా వాళ్ళన్న తిరుపతి రెడ్డి మీ కాన్సెన్షల్నే ఉంటాడు ఎక్కడ కావురి హిల్స్ అదేందో ఆ సెటిల్మెంట్ల అడ్డా అది ఆ సెటిల్మెంట్ల అడ్డా మాదాపూర్లో ఉంటాడు ఆడ ఉండి సెటిల్మెంట్ల అడ్డాన్ని నేను చెప్పలే మీకు పోయిన మీ ఎమ్మెల్యేనే చెప్పింది నాకు ఆ కథ కూడా చెప్తాను ఒక్క నిమిషం అయితే ఆ దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది తిరుపతి రెడ్డికి ఏమో ఆయన ఇల్లు ముట్టుకోవాలంటే ఆ చుట్టు పోలీసు వాళ్ళు రక్షణ ఆయనకు మొత్తం అంగరక్షణ చుట్టు మంది బల్గం అర్ధబలం అంగబలం అన్నీ ఉన్నాయి తిరుపతి రెడ్డి ముట్టాలంటే మన అధికారి ఉంటాడు ఊస్టైపోతాడు కదా అందుకే తిరుపతి రెడ్డి ముట్టారు ఏం చేస్తారు తిరుపతిరెడ్డికి అన్నా నీకు నోటీస్ ఇస్తున్నా నీ దగ్గరకు కూడా రాను ఇవ్వకపోతే వాళ్ళు ఇడుతూరు టీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి నీకు నోటీస్ ఇస్తా నువ్వు కోర్టుకు పో నువ్వు పోయి తెచ్చుకో ఏదో ఒకటి కింద మీద పడి ఒక ఆయుధం తెచ్చుకో దాన్ని పెట్టుకొని నేను ముట్టా అని చెప్తారు అదే గరీబ్గాడు ఉన్నాడు అనుకో తెల్లారి మూడు గంటలకు బుల్డోజర్లు వస్తాయి ఇంటికి పిల్లగా వెళ్ళి మేము పుస్తకాలు తీసుకుంటాం సార్ మేము పడిపోవాలంటే దయ ఉండదు ఆడోళ్ళు మేము అన్నం అన్నం ఉడకబెట్టిన మరి అయ్యా పక్క తీసుకుంటాం బియ్యం పక్కకు తీసుకుంటామంటే దయ ఉండదు గరీబోళ్ళు చెప్పులు కుట్టుకునే దుకాణాలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు బిల్డింగ్లు నిర్దాక్షిణ్యంగా గులగొడతారు అదే తిరుపతి రెడ్డికి ఒక న్యాయం పెద్దోనికి పేదవానికి ఏమో బుల్డోరుదలతో అది కూడా కోర్టు పనిచేయని శనివారం ఆదివారం వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట వచ్చి కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నా పదేండ్లు మనమేమో పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసినాం మనం కన్స్ట్రక్షన్ చేసినాం ఈయన ఏమో డిస్ట్రక్షన్ చేస్తాను మనం ఏం కన్స్ట్రక్షన్ చేసినాం ఇప్పుడే అక్క చెప్పింది